నిన్న అంజు సర్దేసింది కాబట్టి ఈరోజు నేను సర్దేశా. సమానత్వం.
ఏమండి, గుర్తుంది కదా రేపు వ్రతం ఉంది. సో మీరెక్కడికి బయటికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండండి.
సరే అంజు, రేపు పంతులు గారు వస్తున్నారు కదా, ప్రాసెస్ నీకు గుర్తుంది కదా?
గుర్తుందండి. అటుకులు శనగలు నేను తెస్తే బెల్లం పంచదార మీరు తెస్తారు. అగరబత్తి అగ్గిపెట్ట నేను తెస్తే పసుపు కుంకుమలు మీరు తెస్తారు. దండం నేను పెడితే దీవెన్లు మీరు తీసుకుంటారు. ఎందుకంటే సమానత్వం.
సమానత్వం.
ఆ అయ్యో సారీ అండి.
పర్లేదండి, పసుపు నీళ్ళే కదా.
అగరబత్తీలు, కొబ్బరికి పెద్ద ఇవ్వలేదు అబ్బాయిడు. ఇదేంటిది తమలపాకులు ఇన్నే ఉన్నాయి? అంజు, బయట ఎవరికో సారీ చెప్తున్నావు ఏంటి?
అదా, ఎదురింటి ఆయన మీద తెలియకుండా నీళ్ళు చల్లేశానండి, అందుకే సారీ చెప్తున్నా.
అవునా? ఏదిటి?
ఎందుకు?
నువ్వు వాళ్ళ ఆయన మీద చల్లావు కదా, నేను కూడా వాళ్ళ ఆవిడ మీద చల్లేస్తా. సమానత్వం. అంజు ఎన్ని చుక్కలు చల్లింది, నేను అన్ని చుక్కలే చల్లాలా?
వీడి సమానత్వం తగలయ్యా.
అంజు ఆగు ఆగు. నువ్వు ప్రమిదలో ఆయిల్ పోసావు అనుకో, నేను వెలిగిస్తా. నువ్వు అగరబత్తి, నేను ధూప్ స్టిక్. నువ్వు కర్పూరం, నేను సాంబ్రాణి. నువ్వు ప్రసాదం, నేను తీర్థం. సమానత్వం.
దేవుడి దగ్గర సమానత్వం ఏంటండి? బయట పంతులు గారు వచ్చేసుంటారు, ఆయన కాలు కడిగి లోపలికి తీసుకుని రండి.
అలా ఎలా కుదురుతుంది?
అబ్బా వెళ్ళండి.
సరే.
ఏమండి మీరేంటండి ఒక్కలే వచ్చారు? పంతులు గారు ఎక్కడా?
అదా, నా కాళ్ళు నేను కడిగాను, నీ కాళ్ళు నువ్వు కడిగావు అనుకో, పంతులు గారు లోపలికి వచ్చేస్తారు.
నా కాలు నీ కాలు ఏంటండి, ఆయన కాలు కడుక్కురమ్మన్నాను కదా.
అదే అదే ఆయనకున్న రెండు కాళ్ళు నా వాట ఒక కాలు కడిగేశాను, నీ వాట ఒక కాలు కడిగావు అనుకో, ఆయన లోపలికి వచ్చేస్తారు. సమానత్వం.
మీకు చెప్పాను చూడండి, నా బుద్ధి తక్కువ వచ్చి.
అదేంటది సమానత్వం లేకపోతే మనకు నిద్ర పట్టదు కదా.
ఒక ఐదు నిమిషాలు ఆగండి, నేను పూజకి అన్ని సామాన్లు సర్దేసుకుని వస్తాను.
అయ్యో దాన్నే ఉందమ్మా, కానివ్వండి.
ఏమండి పంతులు గారిని అక్కడ కూర్చోపెట్టి ఫ్యాన్ వేయండి, నేను ఇప్పుడే వస్తాను.
సరే రండి పంతులు గారు, రండి కూర్చోండి.
వాస్తు బాగుంది నాయనా. ఏ నాయనా కాళ్ళు కడుగుతూ అలా మధ్యలో కంగారుగా పరిగెత్తుకుంటూ పారిపోయావు?
అదా సమానత్వం పంతులు గారు.
సమాన ఓ సేమియా పాయసం అయి ఉంటుంది. సేమియా పాయసం ఇప్పుడు వద్దు నాయనా, పూజ అయిన తర్వాత తింటాలే.
కాస్త ఉక్కపోస్తుంది, ఫ్యాన్ ఏ నాయనా.
అవునా అంజు, పంతులు గారికి కుక్క పెడుతున్నట్టు వచ్చి ఫ్యానే.
ఏం నాయనా పురుషాహంకారమా? ఫ్యాన్ చూసి పక్కనే పెట్టుకుని అమ్మాయిని పిలుస్తున్నావే.
అది తర్వాత చెప్తాను పంతులు గారు. ఏదో పులిహోర కారం అంటున్నారు, సంథింగ్ ఏదో.
అది పులిహోర కారం కాదు నాయనా, పురుషాహంకారం, మేలిగో.
చాచా అదేం లేదండి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన సమానత్వం మెయింటైన్ చేస్తున్నా. నేను సగం చేశాను అనుకో, మిగిలిన సగం మా ఆవిడ చేయాలన్నమాట. సమానత్వం.
వారిని అందుకనే సగం కాలు కడిగేసి వదిలేసావు.
కరెక్ట్, బాగా గెస్ చేశారు.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.